నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాల పెంపుపై ప్రత్యేక శ్రద్ధ చూపండి. టీచింగ్ అట్ రైట్ లెవెల్ కార్యక్రమాన్ని ఎంఈఓలు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలు చేయాలి. జిల్లా జాయింట్ కలెక్టర్ చిత్తూరు. విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాల పెంపుపై ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి పేర్కొన్నారు. జెడ్పీ సమావేశ మందిరం నందు జిల్లాలోని ఎంఈఓలు, సిఆర్ఎంటీఎస్లు, ఎంఎల్ఆర్పిఎస్లు టీచింగ్ అట్ రైట్ లెవెల్ కార్యక్రమంపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా జాయింట్ కలెక్టర్ విచ్చేశారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యార్థి దశ చాలా కీలకమని, ప్రాథమిక విద్య పటిష్టంగా ఉన్నట్లయితే వారిపై తరగతుల్లో రాణించగలుగుతారని తెలిపారు. ప్రతి తరగతిలో బాగా చదివే విద్యార్థులతో పాటు చదువులో వెనుకబడిన విద్యార్థులు కూడా ఉంటారని, ఉపాధ్యాయులు బాగా చదివే వీరితో పాటు వెనుకబడిన విద్యార్థుల అభ్యసన సామర్థ్యాల పెంపు పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపి వారికి ప్రాథమిక విద్యను అందించాలన్నారు. మూడు, నాలుగు, ఐదవ తరగతుల విద్యార్థులు అభ్యసన సామర్థ్యాలకు అనుగుణంగా బృందాలుగా విభజించి వారికి అర్థమయ్యే విధంగా ఓపికతో విద్యను బోధించాలని పేర్కొన్నారు. బోధన అభ్యసన సామాగ్రిని ఉపయోగించి ఉపాధ్యాయుల బోధన చేయాలని, తద్వారా అభ్యసన సామర్థ్యం పెంపొందించాలన్నారు. ఈ సందర్భంగా ట్రైనీ కలెక్టర్ హిమవంశీ మాట్లాడుతూ ఉపాధ్యాయు ప్రతి విద్యార్థి యొక్క వారి స్థాయిని అర్థం చేసుకుని వారి విద్యా అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, వారి యొక్క అభ్యసన స్థాయిని బట్టి వారికి ఎలా బోధించాలో అర్థం చేసుకుని బోధించాలన్నారు. విద్యార్థులకు ఆటపాటల ద్వారా బోధన పట్ల ఆసక్తి పెంచేలా కృషి చేయాలని తెలిపారు. టీచింగ్ అట్ రైట్ లెవెల్ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యా అధికారి వరలక్ష్మి మాట్లాడుతూ అందరికీ విద్య అందరికీ పాఠశాల ఉద్దేశంతోనే ఆరు నుంచి పదహైదు సంవత్సరాలు కలిగిన వారికి విద్య అందించడం మన బాధ్యత అని, వారు ఉన్నత విద్య అందించడానికి సమగ్ర శిక్ష వారి సౌజన్యంతో టీచింగ్ అట్ రైట్ లెవెల్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు. జిల్లా సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ప్రాథమిక దశలోనే చదవడం, రాయడం, గణిత నైపుణ్యాలను పెంపొందించడంలో టీచింగ్ అట్ రైట్ లెవెల్ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ శిక్షణలో భాగంగా ప్రథమ్ రాష్ట్ర నిర్వాహక సభ్యులు Vinod Deepak teaching at right the right లెవెల్కు సక్రమంగా సంబంధించిన పూర్తి శిక్షణను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సవివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా సమగ్ర అకాడమిక్ మానిటర్ అధికారి ఇంద్రాణి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
చెప్తే ఇప్పుడు కన్వెన్షనల్గా మనం క్లాస్ రూమ్లో టీచ్ చేసేది ఒక fifty sixty percent students they will get ahead with that. వాళ్ళతో మనకి ఎప్పుడు ఇష్యూ ఉండదు. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ స్టూడెంట్స్ ఉంటారు, they need very innovative teaching methods. రెగ్యులర్గా మనం బోర్డు మీద రాసి చెప్పేది అంత వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపించదు. సో ప్రతి ఒక్క స్టూడెంట్ని ఎంగేజ్ చేసి, లైక్ అసిస్టెంట్ కలెక్టర్ గారు వస్తే, సో వాళ్ళని డే టు డే యాక్టివిటీస్లో ఇప్పుడు chocolates is something which they will relate. So ఇటువంటివి వాళ్ళ వేలో వాళ్ళకి అర్థమయ్యే విధానంలో ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి అందాలనే ఉద్దేశంతో ఈ this N G O has been preparing such good material. So అదే, but in schools in general, not only in our district, across the country, we follow the same method. So we will explain it. ఒక ప్రోగ్రామ్ తీసుకుంటే, ఒక క్లాస్ తీసుకుంటాము, ఒక సబ్జెక్ట్ తీసుకుంటాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Seventy percent of the students, they will understand, but there is this thirty percent of the students, twenty five to thirty percent of the students who will not be able to understand what teacher is saying. That there may be many reasons, చాలా రీజన్స్ అవ్వచ్చు. వాళ్ళ పేరెంట్స్కి maybe they are the first generation who are coming to school. So ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత there will not be anyone to follow up their homework చేశారా, ఈరోజు స్కూల్లో చెప్పిన చదువుకున్నారా అని అడిగే పేరెంట్స్ ఉండకపోవచ్చు. So all of us, we owe this success to teachers only. So స్కూల్లో ఒక టీచర్ మమ్మల్ని చాలా బాగా మోటివేట్ చేయడము, మేము వెనుకబడి ఉన్నప్పుడు, ఎనీ సబ్జెక్ట్, అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అన్నింటిలో ఉండరు. సో వెనుకబడి ఉన్నప్పుడు some teacher somewhere has helped us so that we are standing in this stage right now. So that is the same respect and same responsibility a teacher always have. So it's your duty now. Our sincere request, as I mentioned again, take it personally and మీ స్కూల్లో పిల్లలు బాగా ఇంప్రూవ్ అవ్వాలి అనే దృక్పథంతో మీరు ఇందులో ఎఫర్ట్ పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, all the very best for this, and we'll be giving you whatever support you need. Thank you.
ఈరోజు ఈ teaching at right level program గురించి ఆ మెటీరియల్ అవన్నీ రెడీ చేయించారు. అంటే జేసీ మేడం గారు ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి దీని మీద వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే వేరే దగ్గర ఫండ్స్ తీసుకొచ్చి అన్ని మెటీరియల్ రెడీ చేయించి పిల్లలకు హెల్ప్ఫుల్గా ఉంటుందని. యాక్చువల్లీ నేను ఆ మెటీరియల్ చూశాను అండ్ ఈ బేస్ లైన్ టెస్ట్ కండక్ట్ చేయడం నాకు కొంచెం ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. లైక్ మేము ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు ఈ మెటీరియల్ ఇచ్చి చుట్టుపక్కల స్కూల్స్కి వెళ్ళి బేస్ లైన్, లైక్ మేము సెవెంత్ క్లాస్ పిల్లల దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేపిస్తే అందులో కొన్ని ఉంటాయి. లైక్ ఇప్పుడు సబ్ట్రాక్షన్, టూ డిజిట్ సబ్ట్రాక్షన్ కానీ, మ్యాథ్స్ గురించి మనం మాట్లాడితే two digit digit subtraction, division ఇలాంటివి. అంటే నేను సెవెంత్ క్లాస్ పిల్లలు ఇవన్నీ చేయగలరని అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళి చూస్తేనే నాకు అర్థమైంది. అంటే అది it is considered second or third class level, కానీ సెవెంత్ క్లాస్లో ఉన్న చాలా మంది పిల్లలు చేయలేకపోయారు. అదేవిధంగా హిందీ చదవాల్సి వచ్చినప్పుడు అక్కడ అక్కడ హిందీ కాబట్టి మనకు తెలుగు ఉంటుంది. హిందీ చదవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఒక టూ లైన్స్ సెంటెన్స్ కూడా చదవలేకపోయారు. అంటే నేను చదవగలను అనుకున్నాను సెవెంత్ క్లాస్ వాళ్ళు, కానీ అది అలా లేదు. కాబట్టి మనం ఒక బేస్ లైన్ సర్వే ద్వారా మనం అది ఐడెంటిఫై చేస్తే అదంతా టీచర్స్ కొంచెం జాగ్రత్తగా స్టూడెంట్ని పిలిపించి కొంచెం అఫెక్షన్ ఇచ్చి అటెన్షన్తో చూసి అప్పుడు తెలిస్తే మనకు అర్థమవుతుంది ఏ లెవెల్లో ఉన్నారు. దాన్ని బట్టి మనం వాళ్ళకు ఫర్దర్ ఏ ఏ విధంగా టీచ్ చేయాలనేది మనకు అర్థమవుతుంది. ప్లస్ అది టెస్ట్ చేయడంలో కూడా లైక్ అంటే ఒక నాకు ఒక ఎక్సర్సైజ్ గుర్తుంది అందులో. లైక్ ఒక చాక్లెట్కి టూ రూపీస్, కాఫీకి ఫైవ్ రూపీస్, టీకి త్రీ రూపీస్ అనున్నది మనకు మీకు ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మీరు ఏమేమి కొనుక్కోగలరు అన్న ఎక్సర్సైజ్ ఉంది. అంటే that is basically calculation exercise. పిల్లలు క్యాల్కులేషన్ వస్తే ఎన్ని రూపీస్కి ఏది ఏది ఎన్ని రూపీస్కి ఫిఫ్టీ రూపీస్కి ఎన్ని కొనగలుగుతాం అనే ఐడియా ఉంటే అది వాళ్ళు చేయగలరు. సేమ్ నేను జస్ట్ వాళ్ళని అలా అడిగితే వాళ్ళు చేయలేకపోయారు. But at the same time అంటే కొంచెం పిల్లల్ని ఎంగేజ్ చేసి ఒక పది మంది ఉంటే ఓకే మీకు మీలో ఎంతమందికి టీ కావాలంటే ఇద్దరు ముగ్గురు చేయలేపుతారు. ఓకే మూడు టీ, నలుగురికి కాఫీ కావాలి, ముగ్గురికి ఏమో చాక్లెట్ కావాలి. ఇవన్నీ మనం యాడప్ చేసుకొని ఇప్పుడు వాళ్ళతోనే చేయిస్తాం ఇది. ఓకే ఇప్పుడు మన మెనూ ఇది, మనం హోటల్కి వెళ్ళాము, ఇంతమందికి ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఈ టోటల్ బిల్ ఎంత అవుతుంది మనకంటే ఎంత డబ్బులు ఉంటే మనం కొనగలుగుతాం. సరే మన దగ్గర యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి, యాభై రూపాయలతో మనం ఇందులో ఏదేది కొనగలుగుతాం. ఇలా కొంచెం ఇన్నోవేటివ్గా చేస్తే, ఇంటరాక్టివ్గా చేస్తే వాళ్ళు బాగా రెస్పాండ్ అవుతున్నారు. సో ఇలాంటి ఏదన్నా ఎట్ your own level మీరు మీకు ఎలా బాగా అనిపిస్తే అలా కొంచెం ఇంటరాక్టివ్గా చేస్తే పిల్లలు కూడా బాగా రెస్పాండ్ అవుతారు, మనకు సరిగా తెలుస్తుంది వాళ్ళ లెవెల్ ఏంటని. So that based on that we can take this sir. Thank you.
Teaching అది మనం ఏం చేస్తామంటే స్కూల్లో ఎవరైనా ఏజ్ బేస్డ్గా మరి అడ్మిషన్స్ తీసుకుంటూ ఉంటాము. ఆర్టీఈ యాక్ట్ ప్రకారము ఎవరైతే six to fifteen age group ఉంటుందో వాళ్ళందరికీ కూడా మనము ఆ ఏజ్ ప్రాతిపదికన అడ్మిషన్స్ తీసుకుంటాము. అయితే ప్రైవేట్ స్కూల్లో ఏం జరుగుతుంది అంటే వాళ్ళకు స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి తీసుకోవడం జరుగుతుంది. కానీ మనం అందరికీ విద్య, అందరికీ పాఠశాల అనేటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం కాబట్టి మనము ఏజ్ అప్రోప్రియేట్గా అడ్మిషన్స్ చేసుకుంటాం. మరి ఏజ్ ఏజ్ అప్రోప్రియేట్గా అడ్మిషన్స్ తీసుకున్నప్పుడు మరి అందరికీ కూడా ఈ విద్య అనేది అందుతున్నదా అనేది ఒక ప్రశ్నగా మారింది. మరి విద్యని అందుతున్న క్రమంలో ఉన్నత విద్యను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి కొన్ని ల్యాబ్స్ గ్యాప్సెస్ మనకి కనిపిస్తున్నాయి. మరి వాటిని అధిగమించడానికి ఈ టీచింగ్ అట్ రైట్ లెవెల్ అనేది మనం ప్రథమ వారి యొక్క సౌజన్యంతో మన సమగ్ర శిక్ష వారితో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో తరలి మనం ప్రవేశపెట్టడం జరిగింది. మరి కోవిడ్ కారణంగా కొంత గ్యాప్ వచ్చింది. అయినప్పటికీ కూడా ఎస్పీడి సారు తరలియందు చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, అంగన్వాడీలో ఉన్న విద్యార్థి మరి ప్రాథమిక విద్యకు వస్తాడు, ప్రాథమిక విద్య నుండి ప్రాథమికోన్నత విద్యకు, తర్వాత ఉన్నత విద్యకు వస్తాడు. కానీ ఎక్కడో ఒక దగ్గర స్పష్టమైన లోపం మనకి కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని స్కూళ్ళలో, కొన్ని పాఠశాలలో, కొన్ని తరగతి గదులను మనం అబ్జర్వ్ చేసినట్లయితే కనుక ఒక twenty to twenty five percent పిల్లలు ఆ యొక్క ఏజ్ అప్రోప్రియేట్ స్కిల్స్ని కానీ లేదా క్లాస్ అప్రోప్రియేట్ స్కిల్స్ని కానీ బేసిక్ స్కిల్స్ని కానీ మనం లోపించడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. మరి దీన్ని అధిగమించడానికి అయితే మనము ఇప్పుడు ప్రజెంట్ ఎఫ్ఎల్ఎన్, మీ అందరిలో మీలో చాలామంది ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ అయి ఉంటారు. జ్ఞానప్రకాష్, జ్ఞానజ్యోతి ట్రైనింగ్స్ కూడా ప్రజెంట్ నడుస్తున్నాయి. సో అంగన్వాడీ నుంచి మరి ఏదైతే ప్రాథమిక విద్య మరి ఉన్నత విద్య వరకు కూడా బలోపేతం చేయడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. అందులో.
అందరికీ కూడా బాగా ఉంటుంది అని గౌరవ జాయింట్ కలెక్టర్ మేడము, కలెక్టర్ గారు ఒక నిర్ణయం తీసుకొని దీని మీద మంచి మెటీరియల్ కూడా తయారు చేయించి వాళ్ళు దీనికి ఎంతో కృషి చేయడానికి మన విద్యాశాఖలో ఒక ట్రైనింగ్ను చాలా రూట్ లెవెల్ వరకు తీసుకుపోయి పిల్లలందరికీ అందించే విధంగా వాళ్ళ సహకారం అందించడం జరిగింది. దీన్ని మీరు ఉపయోగించుకొని ప్రైమరీలో జర ఉండే పిల్లలు అంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు స్ట్రెంగ్తన్ అయితే హై స్కూల్కి వచ్చే స్థాయికి వాళ్ళు మంచిగా ఉంటారు. అండ్ వాళ్ళకు మంచి భవిష్యత్తు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని నేర్పించడానికి ఈరోజు మన స్టేట్ లెవెల్ అబ్జర్వర్స్ కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వర్క్షాప్ పెట్టిండేది అందుకని మేడం గారి కృషికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. Madam, thank you very much. మా డిపార్ట్మెంట్ మీద ఇంత కన్సర్న్ పెట్టి అందరికీ కూడా ఈ ట్రైనింగ్లో అవగాహన కల్పించడానికి మాకు ఇంత సహకరించారు. కలెక్టర్ గారికి మరియు జేసీ మ్యామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చిన మీరందరూ దీనికి సంబంధించిన అబ్జర్వర్స్ ఇచ్చే సూచనలను, సలహాలను ఉపయోగించుకొని మన చిత్తూరు జిల్లాలో ప్రాథమిక విద్యా స్థాయిలో చక్కగా నడిచేలాగా, పిల్లల భవిష్యత్తు మంచిగా నిర్మించేలాగా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ thank you.
Third material ఆవిష్కరణ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మనకు రూపొందించబడినటువంటి మెటీరియల్ ఇది. మరి ఇది విద్యార్థుల యొక్క సంక్షేమం కోసం విద్యా ఉంటామని తెలియజేసుకుంటున్నాం. మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఈ మెటీరియల్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. మేడం.